ఓకే, అన్నీ ఓకేనా?
వెయిట్ చేస్తున్నారమ్మా, వెయిట్ చేస్తున్నారు.
స్టార్ట్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి నిన్నటి పార్లమెంటు సమావేశాల వరకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషితో రాష్ట్రానికి రకరకాలుగా కేంద్రం నుంచి సహాయం తెచ్చే విధంగా నిరంతరం ఎంపీలం కానీ, రాష్ట్ర మంత్రులం కానీ, ఎమ్మెల్యేలం కానీ అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రాభివృద్ధి కోసం మేమందరం గత 2 నెలల నుంచి కూడా నిరంతరం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతా ఏ విధంగా రాష్ట్రాన్ని ఆదుకోవాలి, ఇవాళ ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం కూడా మొన్న కూడా చూసాం. అసెంబ్లీలో విడుదల చేసిన శ్వేతపత్రం నిన్న ఎంత దారుణంగా ఉందో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనందరికీ అర్థమైంది. ఆ ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కాలి అనే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పలు విధాలుగా రాష్ట్ర మంత్రివర్గం కానీ అందరం కూడా కష్టపడుతున్నాం. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అత్యధిక నిధులు రావటం మా అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో మేము కూడా పాలు పంచుకున్నాం. తప్పకుండా వారు కోరిన విధంగా చాలా చాలా వాటికి వాళ్ళ కేంద్ర బడ్జెట్లో రావటం హర్షణీయం. ముఖ్యంగా అమరావతి, మన కలల రాజధాని అమరావతి కోసం 15,000 కోట్లు ఇవ్వటం, పోలవరాన్ని మొత్తం కేంద్రమే పూర్తి చేస్తామని అంటాం, పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి వైజాగ్ నుంచి చెన్నై కారిడార్, అంతేకాకుండా హైదరాబాద్ నుంచి బెంగళూరు కారిడార్ అభివృద్ధి చేయటం, పారిశ్రామిక ప్రాంతాలని మనం అభివృద్ధి చేసే విధంగా చేయటం, వీటన్నిటికీ తోడు కరువు ప్రాంతమైన రాయలసీమ, వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రతో పాటు చంద్రబాబు నాయుడు గారు కోరిన విధంగా ప్రకాశం జిల్లాను కూడా వెనుకబడిన జిల్లాలలో వేసి స్పెషల్ ప్యాకేజీ ఇవ్వటం, ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఇవాళ మనం బడ్జెట్లో చూసాం. అంతేకాకుండా మర్నాడు మేమందరం ఎంపీలు, నేను కూడా అడిగిన ప్రశ్నకి రైల్వే మంత్రి గారు స్పందించి అమరావతికి స్పెషల్ రైల్వే లైను, అంతేకాకుండా 9,100 కోట్లు రైల్వే బడ్జెట్ నిమిత్తం శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధిగా చెప్పినప్పుడు వారు 50 సంవత్సరాలకు సరిపడా విధంగా రైల్వే స్టేషన్ అవసరాలు ఉండే విధంగా అన్నిటికన్నా బిజియెస్ట్ జంక్షన్ అయిన విజయవాడ రైల్వే జంక్షన్కి అన్ని విధాలా తోడ్పడతామని చెప్పడం అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే రాష్ట్ర రాజధాని పదవిలో ఉన్న విజయవాడ రైల్వే స్టేషన్ అవనివ్వండి, అంతేకాకుండా అమరావతి రైల్వే స్టేషన్ అవనివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చెందడం రాష్ట్రానికి ఎంతో అవసరం. వీటికి తోడు విమానాశ్రయ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు త్వర త్వరగా విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ని అభివృద్ధి చేయడంలో కూడా ఒక సంవత్సరం లోపే ఈ టెర్మినల్ ఓపెన్ చేసే విధంగా, అందులోపల ప్రతినిత్యం విజయవాడకి విమానాశ్రయం నుంచి కనెక్టివిటీ అన్ని నగరాలకు ఉండే విధంగా విమానయాన సంస్థలను కూడా కోరటం జరిగింది. అన్ని రాష్ట్రానికి ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో వచ్చినప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ లాగా రాష్ట్ర అభివృద్ధికి ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి మేము అందరం కృషి చేస్తున్నాం. తప్పకుండా ఈ కృషిలో మీ అందరి కృషి కూడా ఉంది. ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని మీరు మా దృష్టికి తీసుకురావడం, వాటిని కూడా మేము పరిష్కరించే విధంగా చేస్తున్నాం. కాబట్టి ఇవాళ తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఎవరమైనా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసమే పనిచేస్తాం. కానీ కొంతమంది వ్యక్తులు మనం చూసాం ఈ మధ్య ఢిల్లీలో ధర్నా, దేనికి ధర్నా చేశారు అంటే వాళ్ళు ఉనికిని కోల్పోతున్నారు కాబట్టి మేము ఉన్నామనే ఉనికిని చాటుకుందామని చేస్తున్నారు. ఢిల్లీలో 3 రోజులు ధర్నా అన్నారు. నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. మేము ఢిల్లీ నుంచి చూస్తుంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు. కానీ ఏదో పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సహాయంతో అఖిలేష్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టు చెప్పుకున్నారు. చూస్తే అక్కడ చాలా దారుణంగా ఉంది. పార్లమెంట్లో వివిధ ప్రతిపక్షాలను కూడా కలిసి రమ్మని బతిమాలినా కూడా వీళ్ళ చరిత్ర తెలుసు కాబట్టి ఎవ్వరూ కూడా రాలేదు. ఇవాళ ఆయన మీరు చూస్తే జగన్ రెడ్డి 36 హత్యలు జరిగినాయి అని అన్నారు. ఒక్కదానికి సాక్ష్యం ఇమ్మంటే ఏ రోజు ఇవ్వాల. జాతీయ మీడియా కూడా 36 మంది హత్యలు జరిగినప్పుడు ఎవరున్నారు అని అడిగితే ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా పారిపోయిన వ్యక్తి. అంటే ఏదో సృష్టించి, ముఖ్యంగా అతని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలనే కార్యాచరణ అతను 2019 నుంచి చేసే కార్యాచరణ అది. ఏ రోజు ఒక పారిశ్రామిక రంగంలో అభివృద్ధి లేదు, ఒక ఉద్యోగాలు లేవు, వచ్చిన పరిశ్రమలను కూడా వెనక్కి వెళ్ళిపోయే చేసిన పరిస్థితి. ఇవాళ ఢిల్లీలో ధర్నా చేసి కొత్తగా రాబోయే పెట్టుబడులను ఆపడానికి రాష్ట్రం మీద తనను ఓడించారు కాబట్టి రాష్ట్రం మీద ఉన్న కోపం తెచ్చుకోవడానికి చేసే పనులు ఇవన్నీ. నిజంగా అతనికి ఏదన్నా సమస్య ఇస్తే మా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వచ్చి ఎవరెవరు ఉన్నారో సాక్ష్యాలు ఇమ్మని అడిగాం.
ఏ రోజు సాక్ష్యాలు లేవు. నాకు తెలియదు మరి 36 మందిలో మరి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు కూడా ఉన్నారేమో. ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర అని సృష్టించి ఆయన రకరకాల విన్యాసాలు చేస్తూనే ఉంటాడు, మళ్ళీ కొత్త విన్యాసాలు. మరి ఆ 36 మందిలో ఆయన కూడా ఉన్నాడేమో, మరి నువ్వే చెప్పాలి. జగన్ రెడ్డి హత్య చేసి ఇంతవరకు వాళ్ళ కేసునే బయటకు రానివ్వకుండా చేసే పరిస్థితుల్లో ఉన్నావు. కాబట్టి నీ ఆటలు సాగు. అంతేకాకుండా నేను రోజు చూస్తున్నాం, నిన్న మదనపల్లి బాధితులు లైన్ కట్టారు, వందల మంది పెద్దిరెడ్డి బాధితులు లైన్ కట్టారు. అంటే ఎన్ని అక్రమాలు జరిగినాయో ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా నీకేదన్నా సాక్ష్యాధారాలు ఉంటే రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడకుండా వచ్చి అసెంబ్లీలో కానీ డీజీపీకి గారిని నివేదించు. అంతేగాని నువ్వేదో రాష్ట్రం వెనుకబడే విధంగా ఉండే విధంగా పెట్టుబడులు రాకుండా విధంగా నువ్వు ప్రవర్తించావంటే ఎవ్వరం ఊరుకోం. ఇంతవరకు నీకు రాష్ట్ర ప్రజలు దారుణంగా బుద్ధి చెప్పారు. ఇంకొక విషయం మనందరం తెలుసుకోవాల్సింది, రాష్ట్రం ఇవాళ పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది. ఎంతోమంది మొన్న చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఎంతోమంది పారిశ్రామిక వర్గాల వాళ్ళు వచ్చి రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతాం, మేము పెట్టుబడులు పెడతామని ఎగబడుతున్నారు. కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి అంటే మేము అనుకున్నట్టు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా మేము అది కల్పించబోతున్నాం. ఏ సమస్య ఉన్నా మా సారు కూడా ఒకటే చెప్పారు, తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడా మీరు రెచ్చిపోవద్దు, అవసరమైతే తెలుగుదేశం కార్యకర్తలను కూడా ఊరుకోమని చెప్పారు. శాంతి భద్రతల్లో ఎవరిని ఉపేక్షించము అని కూడా సార్ చెప్పారు. తప్పకుండా మేమందరం కూడా సమన్వయం పాటిస్తున్నాం. అందరికీ కూడా ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి మా అందరి యొక్క ధ్యేయం. తప్పకుండా రాష్ట్ర అభివృద్ధిలో మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఇంకా మరిన్ని హామీలు కోరే విధంగా చేస్తాం. ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో మేమందరం ఇవాళ నేషనల్ హైవేస్లో నిన్న కూడా గడ్కరీ గారికి వెళ్ళి ఇవాళ విజయవాడకి అత్యంత భయంకరమైన ట్రాఫిక్ సమస్య అయిన మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు 6 కిలోమీటర్ల ఫ్లైఓవర్, 4 లైన్ల ఫ్లైఓవర్ అర్జెంటుగా శాంక్షన్ చేయమని కోరడం జరిగింది. వారు కూడా ఒక నెలలో దీన్ని మొత్తం డిపిఆర్ క్లోజ్ చేసి పరిష్కరిస్తాం, తప్పకుండా కొనసాగిస్తామని చెప్పారు. అందుకు వారికి ధన్యవాదాలు. అంతేకాకుండా తూర్పు బైపాసు ఇవాళ నీతి ఆయోగ్లో తూర్పు బైపాసు, ఔటర్ రింగ్ రోడ్డు విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్లో ఆమోదం పొందబోతున్నాయి. ఈ బడ్జెట్కు సంబంధం లేకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం చూస్తే తప్పకుండా ఇవాళ పలు రహదారులు రాష్ట్రం నుంచి వెళ్ళే రహదారులు అవనివ్వండి, రాష్ట్రంలో ఉండే నేషనల్ రహదారులు అన్నీ కూడా అభివృద్ధి చెందబోతున్నాయి.
రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందబోతున్నాయి. సుమారు 76 స్టేషన్లు అమృత్ భారత్ స్కీమ్ కింద ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 76 స్టేషన్లు అమృత్ భారత్ కింద ఇవాళ రాబోతున్నాయి. ఇవన్నీ మేము నెలన్నర సమయంలో చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ఢిల్లీ వచ్చిన సందర్భంగా సాధించిన విజయాలు. ఏ రోజు ఎన్నోసార్లు జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు, కానీ ఒక్క ప్రాజెక్టు కాదు కదా, ఒక్క సంస్థను కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి. నువ్వు ఇప్పటికైనా శవరాజకీయాలు మాని, నువ్వు 2014 నుంచి చేసేది శవరాజకీయాలు, డ్రామా రాజకీయాలే. ఒకసారి కోడికత్తి అన్నావు, మరొకసారి మా బాబాయ్ హత్య అన్నావు, నిన్నకాక మొన్న మళ్ళీ 36 హత్యలు అంటున్నావు. నువ్వు శవ రాజకీయాలు మాని ప్రజల్లోకి రా. నువ్వు ముందు మీ బాబాయిని హత్య చేసిన వాళ్ళని బయటపెట్టు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆ హంతకుల్ని శిక్షల విధంగా చూడండి. 36 మంది కేసులుంటే తప్పకుండా డీజీపీ గారికి అప్పచెప్పు. నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాం. నిజంగా మనం చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన వైట్ పేపర్లో ఇవాళ ఈ అన్నిటికీ కారణం ముఖ్యంగా రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు వినియోగం. దీనివల్లే ప్రజలలో ఇవాళ ఈ హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మొన్న వైట్ పేపర్లో చూసాం, ఆయన ప్రభుత్వంలో 78 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏ రోజు కూడా ఒక్క ఎన్నో వేల మంది కేసులు ఎదుర్కొన్నారు. నిన్న మొన్న చూస్తే మా అసెంబ్లీలో ఎవరికి కేసులు ఉన్నాయంటే మొత్తం 164 మందిలో 160 మంది పైన కేసులు ఉన్నాయి. అంటే ఏ విధంగా నువ్వు పరిపాలించే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి నీవేదన్నా ఉంటే రాష్ట్ర శ్రేయస్సు కోరం ఢిల్లీకి రా, వెళ్ళి కోరు ఏమేమి కావాలో. అంతేగాని వాళ్ళు రాగానే ఒక్క 4 నెల రోజుల్లో నువ్వు అధికారంలో లేకపోతే రాష్ట్రపతి పాలన విధించమంటావా నీకు? అంటే నువ్వు అధికారం కోసం అంత తహతహలాడుతున్నావో ప్రజలందరికీ అర్థమైంది. తప్పకుండా ఇవాళ ఎవరైతే హత్యలు జరిగినాయో ఆ 3 హత్యలు ముఖ్యంగా రాష్ట్రం తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక రాజకీయ హత్యలు 3 జరిగినాయి. దాంట్లో ఇద్దరు తెలుగుదేశం నాయకులే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎవరైతే దోషులు ఉన్నారో కఠినంగా ఖండిస్తాం. అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులు మేము రాష్ట్ర ప్రతినిధులుగా ఎన్డీఏ పార్లమెంట్ పార్టీ ప్రతినిధులు అందరం కలిసికట్టుగా కృషి చేసి వచ్చే 5 ఏళ్లలో యువత భవిష్యత్తే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, చిన్ని గారు నిన్న జగన్ ప్రెస్ మీట్లో నేను అధికారం నుండి వాటికి అమ్మఒడి ఇచ్చేసేవాడిని, రైతు భరోసా ఇచ్చేసేవాడిని, ఇంకా చంద్రబాబు హామీలు అమలు చేయలేదన్న కామెంట్ చేస్తున్నారు.
మేము అధికారంలోకి వచ్చి నెలన్నర, మేము అధికారంలోకి వచ్చింది రాగానే ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. మేము పెన్షన్లు ఇస్తామని చెప్పాం, 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాం. చెప్పిన విధంగా మేము 4,000 రూపాయల పెన్షను 3 నెలల పాత బకాయిలు కలిపి 7,000 మొదటి నెలలోనే ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ఒకటే చెప్పాం, ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతం ఇస్తానని చెప్పి జీతాలు కానీ పెన్షన్ కానీ విడుదల చేస్తామని చెప్పాము. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో ఏనాడు 1వ తారీఖు జీతాలు అందుకోని ప్రభుత్వ ఉద్యోగాలు అందుకుంటున్నారు. పెన్షను తన అధికారంలో రాగానే 3000 చేస్తానని చెప్పిన ఈ జగన్ రెడ్డి 2500 చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది, 2750 చేయడానికి 4.5 సంవత్సరాలు పట్టింది. 4.5 సంవత్సరాలు 9 నెలలకి 3000 రూపాయలు చేయగలిగాడు. అతను చెప్పిన మాటలన్నీ అబద్ధాలు, ఏ రోజు చేయలేదు. నవరత్నాలు అన్నాడు, నవరత్నాల్లో ఏ పథకం అవ్వలేదు. కానీ తెలుగుదేశం చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రతి నెల ఒక పథకం, ఇవాళ ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు, ఇట్లా ప్రతి నెల మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటున్నాం. ఇంతవరకు మాకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి క్లారిటీ రాలేదు. మేము చెప్పిన విధంగానే పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టాం. 7000 ఇచ్చాం. తను 3000ని వారు చెప్పిన వారి బడ్జెట్లో వారు చెప్పినట్టు ఏ రోజు 3000 పెన్షన్ ఇవ్వలేదు. మేము మాట మీద నిలబడ్డాం కాబట్టి మేము 7000 ఇచ్చాం. ప్రతి నెల 4000 ఇవ్వబోతున్నాం. ప్రతి నెల 1వ తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా రేపు ఆగస్టు 15 నుంచి మేము అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఒక్కొక్క పథకం వచ్చిన నెలన్నరలోనే ఏ పథకం కూడా రాదు. వచ్చిన ప్రామిస్లు వచ్చినట్టు పూర్తి చేసి సూపర్ 6 అనేది అమలయ్యేటట్టు చంద్రబాబు నాయుడు గారు దాని మీదే కృషి చేస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో అతి త్వరలో ఒక 5-6 నెలల్లో సూపర్ 6లో ఉన్న అన్ని పథకాలు ప్రజల వద్ద చేరతాయి. ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. మన పండగ వాతావరణం నెలకొంది. 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వంగానే ఏ పల్లెకి వెళ్ళినా కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు మా నాయకులకి, కార్యకర్తలకి. అటువంటి పథకం రావటమే వాళ్ళు అదృష్టంగా భావిస్తున్నారు. తప్పకుండా మేము చెప్పిన విధంగా అన్నీ కూడా రాబోయే 6 నెలలు అన్నీ పూర్తి చేసి చూపిస్తాం. నీకు మళ్ళీ అబద్ధాలు చెప్పి పెన్షన్లు ఇస్తానని చెప్పి 3000 ఇస్తానని చెప్పి 4.5 సంవత్సరాల వరకు ఇవ్వకుండా మభ్యపెట్టి, అంతేకాకుండా మద్యరహిత ఆంధ్రప్రదేశ్ నేను చేస్తానని అబద్ధాలు చెప్పి ఏ రోజు నువ్వు చెప్పింది ఏది జరగలేదు. మేము చెప్పింది అన్నీ సూపర్ 6లో ఉన్న ప్రతి పథకం ప్రజల వద్దకు వెళ్తాయి వచ్చే 6 నెలల్లో.
సార్, కొడుక్కి మంత్రి పదవి ఇచ్చుకుంటే ఆయన రెడ్ బుక్తో అరాచకాలు చేస్తున్నాడని చెప్పి కుట్ర.
ఇవాళ అధికారంలో రాగానే, మేము అధికారంలో రాగానే జగన్ రెడ్డి వారి మనుషులు చేసిన అక్రమాల గురించి వాళ్ళు భయపడుతున్నారు. ఇంతవరకు లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెనే చేయలేదు. ఓపెన్ చేయకుండా ఉండగానే నేషనల్ మీడియాకి వెళ్ళి రెడ్ బుక్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇవన్నీ కూడా మీరు ఏదో సృష్టించి రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలని లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధిని అడ్డుకోవాలని చేసే మీ యొక్క కుట్రలు ప్రజలు నమ్మరు.
సార్, జగన్మోహన్ రెడ్డి వెళ్తా వెళ్తా దాదాపు 13 లక్షల రూపాయలు, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళారు. ఇంకా ఇంకెంతలో తేలలేదు. ఇటువంటి పరిస్థితుల్లో సూపర్ 6 పథకాలు అమలు ఎంతవరకు ఎట్లా చేయగలరు అనుకుంటున్నారు?
మొన్నే చూశారు మీరు, చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా క్రైసిస్ వస్తే క్రైసిస్ని చక్కగా మేనేజ్ చేయగలిగిన వ్యక్తి. మీరు చూస్తే 2014 నుంచి 19 వరకు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో కూడా పథకాలన్నీ కూడా క్రమంగా మేము ఇచ్చి, అంతేకాకుండా ఏ రోజు కూడా మేము మీరు చూస్తే ఆ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్న సమయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగాలకి 43% ఇది ఇచ్చాం. తెలంగాణ రోజు ధనిక రాష్ట్రమైన తెలంగాణకి సమంగా ఇచ్చాం. ఏ రోజు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్నా కూడా మేము ఎటువంటి పథకాలకి లోటు లేకుండా చేసాం. సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాళ్ళలో తీసుకెళ్ళాం. అంతేకాకుండా ముఖ్యంగా రాష్ట్రం యొక్క పెట్టుబడులు రావడంలో, అంతేకాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు ఇద్దరి వల్లే సాధ్యమవుతుంది. అది చేసి చూపిస్తాం. మేము మొన్నే చేసి చూపించాం. 13,000 కోట్లలో కూడా మేము పెన్షన్లు ఇచ్చాం, జీతాలు ఇచ్చాం. ఏ రోజు 5 సంవత్సరాల్లో మొదటి రోజు జీతం తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇచ్చాం. తప్పకుండా ఒక్కొక్కటి క్రమక్రమంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తా, అంతేకాకుండా అభివృద్ధిని మెరుగుపరుస్తా, మొత్తం రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, ఆత్మవిశ్వాసం బాటలో నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపొందించబోతున్నారు.
గవర్నర్కి ఒక లేఖ రాశారు నిన్న సాయంత్రం. అసెంబ్లీ సాక్షిగా మీతో కూడా అబద్ధాలు చెప్పించారు. మీ ప్రసంగంలో ఉన్న ఈ అబద్ధాలన్నీ ఇవి అని ఒక లిస్టుని కూడా ఆ లెటర్లో పొందుపరిచారు. సో దీన్ని ఏమంటారు?
ఆ లిస్టులో ఉన్న సాక్ష్యాలు బయట పెట్టమని, అసెంబ్లీకి వచ్చి వాటి మీద డిస్కస్ చేయమని, లేకపోతే హోంమంత్రి గారి దగ్గరికో డీజీపీ గారి దగ్గరికో ఏమైనా ఆధారాలు ఉంటే పంపించమని మేము అడుగుతున్నాం. ఈయనకి మొదటి నుంచి 2014 నుంచి ఒక అభద్రతాభావం, అంతేకాకుండా ఒక అబద్ధాల గోరు, అంతేకాకుండా చెప్పేది మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి, ఒక వెనక కుట్రపూరిత కోణం, హత్య రాజకీయాలు, ఇటువంటి అన్నిటికీ ప్రసిద్ధి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ వాళ్ళు మొదలుపెట్టాడు. అప్పుడే 30 రోజులు అవ్వకముందే మొదలుపెట్టారు అన్ని అబద్ధాలు చెప్పడం. చూసాం కదా మనం గతంలో కూడా చూసాం, కోడికత్తి కేసు ఏమైందో, అంతేకాకుండా వివేకానంద రెడ్డి కేసు ఏమైందో, అంతేకాకుండా ఇటువంటివన్నీ ఆయనకు అలవాటే కాబట్టి మళ్ళీ కొత్త డ్రామా, డ్రామా విత్ అబద్ధం. ఆయన జీవితమే ఒక అబద్ధపు జీవితం, ఒక డ్రామా జీవితం. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటారు. అదే గవర్నర్ గారికి ఇచ్చిన లెటర్ వచ్చి ఇవాళ అసెంబ్లీలో వచ్చి, ఇవాళ 5 రోజులు అసెంబ్లీ జరిగింది, శ్వేతపత్రాలు రిలీజ్ చేసాం, ఇదిగో ఇది తప్పులు చెప్తున్నారు అని అసెంబ్లీలో ఎందుకు నిలదీయలేకపోతున్నావు? కాబట్టి నీ దగ్గర లేదు కాబట్టి ఏదో దొంగ లెటర్లు, అబద్ధాలు సృష్టించడం ఇటువంటి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఆయనకు అది అలవాటు, ఆయన జీవితమే ఒక అబద్ధాలమయం.
సార్, విజయవాడ వెస్ట్ బైపాస్ పనులు చివరి దశకు ఎప్పట్లో పూర్తయ్యే అవకాశం, ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం?
5 నెలల్లో విజయవాడ వెస్ట్రన్ బైపాస్ ఓపెన్ అవ్వబోతుంది. దానికి సరిపడా కనెక్టివ్ రోడ్లు కూడా ఇవాళ కూడా మేము వెళ్ళబోతున్నాం. ఎందుకంటే కనెక్టింగ్ రోడ్లు కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఫ్లైఓవర్ వస్తే ఫ్లైఓవర్ పనులు మొదలైన కాంచి గన్నవరం వెళ్ళే రహదారి కూడా చాలా నేరో అవుతుంది. ఫ్లైఓవర్ పనులు ప్రారంభమయ్యే లోపలే వెస్ట్రన్ బైపాస్ను కనెక్ట్ చేస్తా ఉండే రేడియల్ రోడ్స్ని కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం. వెస్ట్రన్ బైపాస్ అయితే 5 నెలలు 6 నెలల్లో కనెక్ట్ రాబోతుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతికి 13-14 నిమిషాల్లో వెళ్ళే విధంగా వెస్ట్రన్ బైపాస్కున్న రేడియల్ రోడ్లను కూడా కనెక్ట్ చేయబోతున్నాం.
సార్, ఏసీఏ నుంచి ఎప్పుడు వెలగొడుతున్నారు సాయిరెడ్డి కుటుంబాన్ని?
ఆల్రెడీ ఏసీఏ యొక్క అక్రమాలు చాలా జరిగినాయి. తప్పకుండా ఏసీఏని ప్రక్షాళన చేసి క్లీన్ క్రికెట్ ఇవ్వాలని మా ప్రభుత్వ ఉద్దేశం. దాని విధంగా రేపు 4వ తారీఖున విజయవాడలో స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ జరగబోతుంది. దాంట్లో వారి రాజీనామాలు ఆమోదించబడతాయి. తర్వాత జనరల్ ప్రాసెస్లో ఒక 28 రోజుల సమయంలో ఏసీఏ ఎలక్షన్లు జరుగుతాయి. ఎలక్షన్లో వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధులు సుమారు సెప్టెంబర్ 1st వీక్కి ఏసీఏలో కొత్త బాడీ రాబోతుంది.
మళ్ళీ విజయవాడకి కార్యాలయాన్ని మార్చేస్తారా సార్ ఏసీఏ?
మీరు చూస్తే ఏసీఏ ప్రధాన కార్యాలయం విజయవాడలో ఉన్నట్టే, కానీ వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ అక్కడ మార్చుకున్నారు.
విజయవాడలో ఉంది.
కాబట్టి విజయవాడలో ప్రధాన కార్యాలయం ఉంటుంది, రిజిస్టర్ ఆఫీస్ విశాఖపట్నంలోనూ ఉంటుంది. 2 చోట్ల ఆఫీస్ ఉంటుంది.
సార్,
ఇప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది.
ప్రతిసారి విజయవాడకి భారీగా రైల్వే బడ్జెట్లో కేటాయించారంటారు, ఎయిర్పోర్ట్లు ఇచ్చామంటారు, దానికి నిధులు ఇచ్చామంటారు. కానీ మన విజయవాడ రైల్వే స్టేషన్ చూస్తే కనుక దాదాపు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత 3 ట్రైన్లు తప్పితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్స్ ఏమీ లేవు. శాతవాహన, రత్నాచల్, పినాకి ఈ 3 ట్రైన్సే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తాయి. మనం షిరిడి వెళ్ళాలన్నా వేరే చోట నుంచి ప్రాంతం నుంచి వచ్చింది, తిరుపతి వెళ్ళాలన్నా వేరే చోట నుంచి, జన్మభూమి ఎక్స్ప్రెస్ ఇక్కడ నుంచి వెళ్ళేది, అది వైజాగ్ వరకు పోయింది. ఇక్కడ కనీసం అప్పటి నుంచి ఒక ట్రైన్ కూడా సాధించిన దాఖలాలు లేవు. మీరు ఇంకా అమరావతికి లైన్ వచ్చింది, అవి వచ్చినాయి అని చెప్తారు. కనీసం ఇక్కడ ట్రైన్స్ కూడా మనం వేయించుకోలేని స్థితిలో ఉన్నాం. ఇంకోవైపు ఎయిర్పోర్ట్ చూస్తే కనుక ఒక ఢిల్లీకి, విశాఖపట్నం, హైదరాబాద్ తప్పితే ఇంకా వేరే చోటకి ఎక్కడికి లేవు. అటు త్రివేంద్రం లేవు, ఇటేపు ఎక్కడికైనా పూణే వెళ్దామన్నా లేవు, ఎక్కడికి లేవు. ఎలా చూస్తారు?
ముఖ్యంగా విజయవాడ రైల్వే జంక్షన్ మధ్య రాష్ట్ర నడిబొడ్డున ఉంది కాబట్టి రాష్ట్రం మొత్తం సమగ్ర అభివృద్ధే మాకు ముఖ్య కర్తవ్యం. విజయవాడతో వెళ్ళే విధంగా వైజాగ్ నుంచి కానీ, అంతేకాకుండా తిరుపతి నుంచి కానీ ఇంకెక్కడికైనా రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి రైలు కావాలి కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. విజయవాడ మొన్న రైల్వే నేను కూడా మొన్న పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. ప్రధాని అమృత్ పథకం కింద విజయవాడ రైల్వే స్టేషన్ ఇంప్రూవ్ చేయబోతున్నారు. మేము దాని కింద నిధులు అడగడం జరిగింది. దాన్ని వెంటనే వారు స్పందించి ఎందుకంటే విజయవాడ రైల్వే జంక్షన్ చాలా క్రిటికల్ జంక్షన్. వచ్చే 50 సంవత్సరాలకి అంటే విజయవాడ జంక్షన్ కూడా ఆయన సభా వేదికగా ఒకటే విషయం చెప్పారు, ఇండియా మొత్తంలో ఉన్న ఏకైక busiest railway station Vijayawada junction 50 సంవత్సరాల అవసరాలకు సరిపడే విధంగా మేము అభివృద్ధి చేయబోతున్నామని, త్వరలో వాటికి నిధులు కూడా రిలీజ్ అవబోతున్నాయి. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద దానికి నిధులు రిలీజ్ అవబోతున్నాయి. ఇంకోటి మేము కూడా అడిగింది, విజయవాడ నుంచి బాంబేకి స్వర్ణ భారత్ రైలు ప్రారంభించమడిగితే వాళ్ళు విజయవాడ టు బాంబే సాధ్యం కాదు, కాబట్టి త్వరలో విజయవాడ బెంగళూరు రైలు ప్రవేశించడానికి కృషి చేస్తామని చెప్పారు. మనకి మన ప్రాంతం నుంచి రైళ్లు ఎక్కువగా వెళ్ళటం మూలంగా, ముందుగా జంక్షన్ అవడం మూలంగా మనం ఇక్కడి నుంచి కొత్త రైళ్లు స్టార్ట్ అవ్వలేకపోతున్నాయి. మనకు ఇదివరకు ఇక్కడి నుంచి ప్రారంభమైన రైళ్లు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పై స్టేషన్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి జంక్షన్ మీదుగా పాస్ చేయడం జరుగుతుంది. త్వరలో ముందు రైల్వే స్టేషన్ అభివృద్ధి, అంతేకాకుండా రైళ్లు కొత్త కొత్త రైళ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇక రైలు ఎయిర్పోర్ట్ అంటారా, సంవత్సరంలో కొత్త టెర్మినల్ మీరు చూస్తే 2019 నుంచి నత్తన నడక నడిచింది. మీరు గత నెలన్నర నుంచి చూస్తే చాలా స్పీడ్గా నడుస్తుంది. 9 నెలల నుంచి 12 నెలల లోపల ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ ఓపెన్ చేయబోతున్నాం. అంతేకాకుండా ఎయిర్పోర్ట్కి ఎదురుగా ఉన్న రోడ్డు కూడా ఈ వారం 10 రోజుల్లో ఓపెన్ చేయబోతున్నాం, మా ఎదురుగా ఉన్న హైవే కూడా. ఇక ఫ్లైట్ల కనెక్షన్ అంటారా, క్లియర్గా మేము వచ్చినాక బాంబే మొదలయ్యింది. అంతేకాకుండా రేపు మళ్ళీ 16వ తారీఖు కొత్త బాంబే ఫ్లైట్ ఇంకోటి రాబోతుంది. ఢిల్లీలో కొత్త ఫ్లైట్ రావాల్సి ఉంది. టెర్మినల్ 1 కూలిపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కూడా ఢిల్లీ ఫ్లైట్ రాబోతుంది. మేమందరం కూడా ఒకటే కోరాం. నిన్న రామ్మోహన్ నాయుడు గారిని వెళ్ళి నేను ప్రత్యేకంగా కోరటం జరిగింది. విజయవాడ నుంచి కలకత్తా వయా వైజాగ్, విజయవాడ నుంచి వారణాసి వయా వైజాగ్, విజయవాడ నుంచి కొచ్చిన్ వయా హైదరాబాద్, విజయవాడ నుంచి కోయంబత్తూరు వయా చెన్నై మొత్తం మా కనెక్షన్ ఇవ్వాలని అడిగాం. అహ్మదాబాదు సపరేట్గా విజయవాడ అహ్మదాబాదు అండ్ విజయవాడ పూణే ఫ్లైట్లు, కొత్త ఫ్లైట్లు ఇండిగోకి ఎయిర్ ఇండియాకి రాబోతున్నాయి. త్వరగా వాటిల్లో మనం విజయవాడకి అభివృద్ధి చేద్దామని వారు చెప్పడం జరిగింది. 2-3 నెలల్లో మీరు చూస్తారు విజయవాడ విమానాశ్రయంలో కొత్త కొత్త కనెక్టివిటీలు రాబోతున్నాయి. ఈ 3-4